ఇంత ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయి ఎక్కడికి వెళ్ళిపోతున్నారని చూస్తున్నారా? మేమైతే అన్నవరం వెళ్దామని స్టార్ట్ అయిపోయామండి. అన్నవరం మేము ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుందండి. మాకే కాదు, చాలామందికి ఇలాగే ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే అన్నవరం అంటే అడిగిన వరాలు ఇచ్చే దేవుడు కదండి. అందుకే ఈ ప్రదేశం అన్నవరంగా ప్రసిద్ధి చెందింది కదండి. ఈ ప్రదేశం ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో పంపానది ఒడ్డున ఉన్న ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అండి. ఈ దేవాలయం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఏకీకృత స్వరూపంగా భావించబడుతుందండి. సో మేమైతే అన్నవరానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఎక్కువ చాలామంది కూడా సత్యనారాయణమూర్తి వ్రతం చేయించుకుంటారు కదండి. సో అందుకే ఇంత ఎర్లీగా స్టార్ట్ అయిపోయాం, టెంపుల్ ఖాళీ ఉండదేమో అనేసి. ఇక్కడికి రీచ్ అయిపోయిన వెంటనే మేమైతే ఇంకా దర్శనం చేసేసుకుని ఇక్కడైతే వెయిట్ చేస్తున్నామండి. ఎవరి కోసం అనుకుంటున్నారా? మా సిస్టర్ వాళ్ళు వ్రతం చేయించుకుంటున్నారండి. సో వాళ్ళు వ్రతం అయ్యేంత వరకు మేము ఇక్కడే కూర్చుని వెయిట్ చేస్తున్నాము. అన్నవరం నుంచి బెండపూడి సాధువు గారి ఆశ్రమం అయితే అండి చాలా దగ్గరండి. ఇక్కడికి 1 కిలోమీటర్ ఉంటుంది దూరం అంతే. ఇక్కడికి రాగానే ఎంట్రన్స్లో మనకి దేవుడి విగ్రహాలు, అలాగే దేవుడి ఫొటోస్ చాలా కనిపిస్తున్నాయి కదండి. ఇక్కడికైతే చూడగానే మాకు చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. ఇక్కడున్న శివాలయం అయితే అండి బెండపూడి సాధువు గారే కట్టించారంటండి. సో ఇక్కడైతే ఆయన ఫోటో కూడా మీకు కనిపిస్తుంది. అలాగే రాధాకృష్ణుల ఫోటో, ఇక్కడున్న శివలింగాలన్నీ కూడా బెండపూడి సాధువు గారే ప్రతిష్ఠించారండి. ఇక్కడైతే వీడియో తీయొద్దన్నారు కానీ లైట్గా తీసానండి కొంచెం. ఇక్కడ ఉన్న విగ్రహం అయితే బెండపూడి సాధువు గారి విగ్రహం అండి. అయితే కిందే సమాధి కూడా ఉంటుందండి. బెండపూడి నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఆంధ్ర శబరిమల అనే ఒక ఊరు ఉంటుందంటండి. నేను ఇది చాలా ఇన్స్టాగ్రామ్ రీల్స్లో అది చూశానండి. చూసి ఎప్పుడెప్పుడు వెళ్దామని వెయిట్ చేస్తున్నానండి. అనుకోకుండా మేము ఇక్కడికైతే రావడం జరిగింది. సో ఇక్కడైతే దర్శనం చేసుకోవడానికి లెఫ్ట్ ఇలా మెట్లు ఎక్కి లెఫ్ట్ సైడ్ నుంచి పైకి అయితే దర్శనం చేసుకోవడానికి వచ్చామండి. ఈ 18 మెట్లు అయితే నార్మల్ పీపుల్కి ఎలా ఉండదండి. దీక్షలో ఉన్న స్వాములకి మాత్రమే 18 మెట్ల మీద నుంచి నడిచి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక్కడ చుట్టూ అయితే చాలా ఖాళీ ప్రదేశం ఉందండి. అలాగే ఇక్కడ గణపతిని కూడా మనం దర్శనం చేసుకోవచ్చండి. ఇక్కడ పైన టెంపుల్ పైనుంచి అయితే చూస్తే అండి మనకి 18 కొండలు తప్ప ఇంకేది కనిపించదండి. ఎందుకంటే ఈ టెంపుల్ అనేది అలా 18 కొండల మధ్యలో ఉంది కాబట్టి ఇంకా చుట్టూ అన్నీ కొండలే అండి. ఈ గుడికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న రాజ్మహల్కి అయితే మేము వచ్చేసామండి. ఇక్కడ ఉన్న విగ్రహాలు ఇవన్నీ చూస్తే అయ్యప్ప స్వామి జీవిత చరిత్ర మొత్తం తెలుస్తుంది అని అన్నారండి. మేమైతే ఇక్కడికి వచ్చేసామండి.
సో నాకు తెలిసింది కొంచెం అయితే మీకు చెప్తాను చూడండి. ఈ విగ్రహాలు విష్ణువు మోహిని రూపంలో అవతరిస్తారంటండి. ఆ రూపంలో ఉన్న మోహినిని అయితే చూసి శివుడు ఆకర్షితుడై వారి కలయికతో అయ్యప్ప మనకి జన్మిస్తారంటండి. అందుకే ఆయన్ని అందరూ హరిహర సుతుడు అని కూడా అంటారంటండి. అలాగే ప్రపంచాన్ని పీడిస్తున్న మహిషి అనే రాక్షసిని సంహరించడానికి అయ్యప్ప ఎన్నో నియమాలు దీక్షలతో శబరిమల అనేది వెళ్తారంటండి. అక్కడ మహిషి అనే రాక్షసుని సంహరించిన తర్వాత అయ్యప్ప స్వామి ఇంకా శబరిమలలోనే వెలుస్తారండి. అలాగే ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు దూరంలో ఒక వాటర్ ఫాల్స్ కూడా ఉందని ఇక్కడికి వచ్చాక మాకు తెలిసిందండి. సో ఇక్కడికైతే వచ్చేసామండి. ఇక్కడ కృష్ణుడి విగ్రహం, అలాగే శివలింగం ఇవన్నీ చుట్టూ ప్రకృతి కూడా చాలా ఆహ్లాదకరంగా ఉందండి. వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే ఇంక వెళ్ళిపోదామండి.